నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లాలోని వీణవంక మండలంలోని ఎలబాక గ్రామంలో ఘనంగా వీరభద్రుని వేషధారణతో పూనకాలతో వాడవాడలా భక్తులకు ఇంటి ముందట దర్శనమిస్తున్న kothakonda veerabhadra swamy. వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో అనాదిగా వస్తున్న kothakonda veerabhadra swamyకి ప్రతి సంవత్సరం వీరభద్రుని యొక్క వేషధారణతో వీరభద్రుని వలె భక్తులు దర్శనమిస్తూ వీరిని దేవునిలా భావించి భక్తుల యొక్క కోరికలు తీరుతాయని ఈ గ్రామ ప్రజలు kothakonda veerabhadra swamy మా ఇంటి ముందు వస్తున్నాడు అనే భావంతో భక్తులు ఇంటి ముందర ఎదురు చూస్తారు. వాకిళ్లలో గుమ్మడికాయలు పెడతారు, దీటీలు వెలిగిస్తారు. ఇప్పుడు ఎంతగానో అభివృద్ధి చెందినా కూడా ఇప్పటి వరకు ఎలబాక గ్రామ ప్రజలు అనాదిగా వస్తున్న ఆచారాన్ని ఇప్పటికీ ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఆ భగవంతుని కృపకు పాత్రులవుతున్నారు.
మంచిగా ఎన్ఎస్ ఛానల్.
కవర్ అవుతుందా?
మంచిగా తిట్టాడు పెట్టు ఎల్వాకకు మరి.
N C T V reporter.
గౌడ్, ఎల్బాక గ్రామ ప్రజలకు, బంధుమిత్రులకు, ప్రతి ఒక్కరికి భోగి భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
హలో, నా పేరు పెద్దిరెడ్డి తిరుపతి రెడ్డి.
చెప్పు.
ఎల్బాక గ్రామ ప్రజలకు, బంధుమిత్రులందరికీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఎల్బాక గ్రామంలో
భోగి భోగి పండుగ పురస్కరించుకొని
భోగి పండుగ భోగి పండుగ పురస్కరించుకొని ఇక్కడ వీరభద్రులు కొత్తకొండకు బయలుదేరుతారు.
కొత్త కొండకు బయలుదేరడం దేవు- దేవుళ్ళ
అత్యంత అత్యంత ఉత్సాహంగా ఉంటుంది పండుగ వాతావరణం.
ఎలబాక గ్రామంలో భోగి పండుగ రోజున ఇక్కడ దేవుళ్ళను ఊ- ఊరేగింపుగా వచ్చి kothakonda జా kothakonda జాతరకు వీరభద్ర స్వామికి వెళ్ళడం వెళ్ళడం జరుగుతుంది. ఎలబాక గ్రామ ప్రజలకు, బంధుమిత్రులందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.
చెప్పండి, మీ నేమ్?
పోలు పోలు లక్ష్మణ్, మాజీ మత్స్యశాఖ అధ్యక్షుని. ఈరోజు వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో ప్రతి సంవత్సరం ఇక్కడ వైభవోపేతంగా శ్రీ kothakonda వీరన్న జాతర సందర్భంగా ఆ గ్రామంలో వివిధ కులాల నుంచి వెళ్ళి ముఖ్యంగా గౌడ్ కులస్తులు పెద్ద ఎత్తున ఇక్కడ వీరభద్రుని యొక్క వేషధారణతో గ్రామంలో నుండి ప్రజలందరినీ ఉద్దేశించి ఈ యొక్క దివిటీలు కాల్చడం కానీ, ఇలా గుమ్మడికాయలను వారికి నైవేద్యంగా ముందు పెడితే వాళ్ళు వాటిని ఖండించడం కానీ, ఇది అనాదిగా వస్తున్న ఈ సాంప్రదాయాన్ని ఇప్పుడు కూడా ఈ ఇంత టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన సందర్భంలో కూడా ఇలా పురాణ వ్యవస్థ ఇంకా కూడా ఉన్నందుకు మా గ్రామంలో చాలా సంతోషం. ఇలా ప్రజలు వాడ వాడ నుంచి వెళ్ళి ఏదైతే మూడు కూడళ్ళ దగ్గరికి వచ్చేసి అక్కడ అందరినీ ఇవాళ ప్రజలందరినీ అక్కడ ఏక ఏకతాటి మీద ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటూ చాలా సంతోషంగా చేస్తున్నారు. ఇక్కడ విలేజ్లో ఊరు అంతా తిరిగిన తర్వాత ఈ గ్రామం నుండి వెళ్ళి ఈ వీరభద్రుని వేషధారణ ఎవరైతే kothakonda జాతరకు వాళ్ళు పోయి కొత్తకొండలో ఇవాళ వాళ్ళు దర్శనం చేసుకొని ఆ స్వామివారిని, ఆ kothakonda వీరన్నను దర్శనం చేసుకొని ఇలా గ్రామం గ్రామం ఉండే ప్రజలు, పిల్లలు, పాపలు ఇలా అందరూ చల్లగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని చెప్పని ఇవాళ కొత్త బియ్యంతో కొత్త వడ్లతోటి బోనాలు చేసుకొని ఇవాళ ఆ kothakonda వీరన్నను తలుసుకుంటూ చాలామంది గ్రామస్తులు ఎంతో సంతోషం వెలుబుచ్చుతారు. ఈ సందర్భంగా మా గ్రామ ప్రజల తరపున అందరికీ, ఇలా మండలం ఉన్న ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎన్ఎస్టీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆ, ఈ యొక్క ఎన్ఎస్టియు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
వీణవంక మండల్. ఇది అనాది నుండి వస్తున్న ఆచారం. మా అడుకులకు దేవుడు జరుగుతుంది. వారు నెల అంటే ఒక నెల ముందు నుంచే వారు ఒక పొద్దు వండుకుంటూ దేవుని భక్తితో ఉండి ఈరోజు వారి దేవుడికి పూనకమై ఈరోజు మా ఎల్బాక గ్రామ ప్రజలందరినీ ఆశీర్వదించడానికి దేవుని రూపంలో వస్తాడు. అనాది నుంచి వస్తున్న ఇది ఆచారం కాబట్టి ఆ ఆచారాన్ని కూడా మేము పోగొట్టుకోకుండా ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తున్నాం. ఇక ముందు తరాలు కూడా ఇవి కంటిన్యూ చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో మన kothakonda వీరభద్రుని మర్చిపోవద్దని, వారి ఆశీస్సులు ఎల్లవేళలా మా గ్రామ ప్రజలందరిపైన ఉండాలని, వివిధ మండలాలు కూడా బాగుండాలని కోరుకుంటూ ఎన్ఎస్టీ వారికి ధన్యవాదాలు.
ఊర్ల దేవయ్య, ఎల్బాక ఉప సర్పంచ్. మా ఎల్బాక గ్రామం, వీణవంక మండలం, మా ఎల్బాక గ్రామంలో ప్రతి సంవత్సరం ప్రతి గౌడ సంఘం పెద్దలు ఘనంగా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. వీరభద్ర స్వామి దేవునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎన్ఎస్ టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఎల్బాక గ్రామ ప్రజలకు అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. నా పేరు Shyam Sundar Reddy, Veenavanka mandal president, R M P M P association. ఈ అవకాశం ఇచ్చిన ఎన్ఎస్ టీవీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ ఈ ఈ సంక్రాంతి పురస్కరించుకొని అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ తెలియజేసుకున్నాను.
N S T V reporter Mada Karunakar Reddy.